జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామానుజుల యొక్క అష్టోత్తర శతనామ ఆవళిలో 41వ నామాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. 41వ నామం ఓం మాలాధరార్య సుజ్ఞాత ద్రావిడాంనాయ తత్వధియే నమః అని అంటున్నారు. మాలాధరులు అనేటటువంటి భాగవతోత్తముల నుండి ఆళ్వార్ల యొక్క దివ్య ప్రబంధాలలో ఉన్న గూఢార్థాలను తెలుసుకున్నటువంటి స్వామికి నమస్కారము. శ్రీరంగంలో దివ్యమైనటువంటి ఆస్థాన పీఠాధిపతులైనటువంటి యామునాచార్యుల వారికి ప్రియ శిష్యులు మాలాధరార్యులు. వీరు మంచి భగవద్భక్తి కలిగిన వారు, అంతే కదా, ఆచార్య భక్తి కలిగిన వారు. వీరికే తిరుమలయ్యాండాన్ అని ఇంకో పేరు. భగవద్ రామానుజులు ఆ మాలాధరార్యుని యొక్క శ్రీపాదాలని ఆశ్రయించి వారి యొక్క అనుగ్రహంతో తిరువాయిముడి ద్రవిడ వేద తత్వం, అదేంటి, సామవేద సారం. ఆ సామవేద సారం అయినటువంటి ఆ వేదాంత రహస్యార్థాలు కలిగినటువంటి తిరువాయిమొళిని ఆ ద్రవిడ వేద తత్వము అంటారు దాన్ని. ఆ తత్వాన్ని పూర్తిగా తెలుసుకున్నారు. అటువంటి దివ్యార్థ సందేశాలని తాము ఆచరించి శిష్యుల చేత ఆచరింపజేశారు. అటువంటి శ్రీరామానుజులకు ప్రణామములు. తర్వాత 42వ నామం ఓం చతుస్సప్తతి శిష్యాఢ్యాయ నమః. 74 చతుస్సప్తతి 74 మంది అంటే పీఠాలను ఏర్పరిచారు. శిష్యకోటి ప్రముఖుల చేత పూజించబడు స్వామికి నమస్కారం. 74 సింహాసనాధిపతులు, ఇంకా వారి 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 శిష్యులు వారి శిష్యులు వారి శిష్యులు అలా అనేక మంది శిష్యులు ఉన్నారు. అటువంటి శిష్య కోటి అని చెప్పారు. అటువంటి శిష్య కోటి ప్రముఖుల చేత పూజింపబడేటటువంటి స్వామి రామానుజాచార్య స్వామి వైష్ణవ భక్తి సిద్ధాంతాన్ని అంటే శ్రీ విశిష్టాద్వైత సిద్ధాంతాల్ని లోకమందంతటా కూడా వ్యాప్తి చేయాలి అని, అందరూ తరించాలి అనేటటువంటి ఉద్దేశంతో 74 సింహాసనాధిపతుల్ని నియమం చేశారు. వాళ్ళందరూ కూడా రామానుజుల యొక్క శిష్యులే. ఎప్పుడు కూడా వారి ఆచార్యుల యొక్క దివ్యాజ్ఞని భక్తులందరి చేత పాటింపచేస్తూ రామానుజుల్నే తమ దైవంగా భావించి పూజిస్తూ ఉండేవారు. అటువంటి మహనీయులైనటువంటి వారి చేత నిరంతరం పూజింపబడేటటువంటి రామానుజులకు ప్రణామములు అని అంటున్నారు. తర్వాత 43వ నామం ఓం పంచాచార్య సమాశ్రయాయ నమః. అంటే ఐదుగురు ఆచార్యులు ఆశ్రయించినటువంటి స్వామి.
శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి సంకల్పంతో రామానుజుల వారికి 5 ఆచార్యులు లభించారు. ఒకరు మహాపూర్ణులు, వారే పెరేనంబి గారు. రెండవ వారు గోష్ఠీపూర్ణులు, వారే తిరుక్కోటియూరు నంబి గారు. మూడవ వారు శ్రీశైల పూర్ణులు, వారే తిరుమల నంబి గారు, రామానుజులకు మేనమామ గారు ఈయన. మాలాధరులు తిరుమలయ్యాండాన్ గారు. వీరందరూ కూడా పెరేనంబి గారు కానివ్వండి, తిరుకోటియూరు నంబి గారు కానివ్వండి, ఈ తిరుమలయ్యాండాన్ గారు కానివ్వండి, ఈ తిరుమల నంబి గారు కానివ్వండి, తిరువరంగ పెరుమాళరయ్యరు కానీ, వీళ్ళందరూ కూడా యామునాచార్యుల వారి శిష్యులు. ఈ యామునాచార్యుల వారి శిష్యులు ఈ ఐదుగురిని కూడా ఎంపిక చేసి, మీ ఐదుగురు రామానుజుల వారి ముందు అవతరిస్తారు, వారికి ఆయా గూఢార్థాలని వేదాంత రహస్యాలన్నింటినీ మీరు బోధించాలి అని వాళ్ళని ఒక్కొక్క పనికి నియమన చేశారు యామునాచార్యులు. ఆ నియమన ప్రకారంగానే వీళ్ళందరూ ఐదుగురు ఆచార్యులు కూడా రామానుజులకి ఒక్కొక్క దానిని ఉపదేశం చేశారు. అలా ఆశ్రయించి వీరి ద్వారా ఉభయ వేదాంత విషయాల్ని, శ్రీ వైష్ణవ శ్రీ విశిష్టాద్వైత సిద్ధాంతాల్ని క్షుణ్ణంగా తెలుసుకుని జీవులందరినీ ఉద్ధరించినటువంటి రామానుజులకు ప్రణామములు అని అంటున్నారు. తర్వాత 44వ నామం ఓం ప్రపీత విషతీర్థాంబ ప్రకటీకృత వైభవాయ నమః. వంచకులైనటువంటి వాళ్ళు, దుష్టులైనటువంటి వారు దేవుడి తీర్థము అని ఇచ్చారు. అది ఏమిటి? విషాన్ని కలిపినటువంటి తీర్థం. దాన్ని తాగి తమ యొక్క మహిమని చాటినటువంటి స్వామికి నమస్కారం. ఏమండి, ఎప్పుడూ శత్రువులు ఉంటూనే ఉంటారు ఏ కాలంలో అయినా సరే. ఒక మంచి పని చేస్తున్నారంటే వారికి ఇంకా శత్రువులు ఇంకా ఎక్కువ మంది ఉంటారు. ఆ మంచిని ఎలాగైనా చెడగొట్టాలి, ఆ మంచి పనిని ఎలాగైనా చెడగొట్టాలి. అటువంటి శత్రువులు ఆ కాలంలో ఉన్నారు, ఈ కాలంలో ఉన్నారు. అలా కొంతమంది శత్రువులైనటువంటి వాళ్ళు రామానుజుల వారి యొక్క భక్తి ప్రపత్తులని, జ్ఞానము, వైరాగ్యము ఇలాంటి భావాల్ని చూసి అసూయపడేవారు. అటువంటి అసూయపడిన కొంతమంది అర్చక స్వాములు శ్రీరామానుజుల యొక్క భిక్షా పాత్రలో ఆయన స్వయంగా చేసుకుని తింటం కాదు, భిక్ష వేస్తే ఆ భిక్షలో వచ్చిన దాన్ని స్వీకరించేవారు. అలాగే ఆ భిక్షా పాత్రలో విషం కలిపినటువంటి పదార్థాన్ని పెట్టారు. సరే, వాళ్ళు అర్చకులు ప్రేరేపణ చేశారు. ఇప్పుడు రోజు కూడా భిక్షాపాత్ర పట్టుకుని ఆ వైష్ణవులు ఉండేటటువంటి ఆ ఇళ్ల దగ్గర అంతా కూడా తిరిగి ఆ ప్రసాదం ఎంతైతే వస్తుందో అంత ప్రసాదాన్ని వీరు పుచ్చుకోవడం అనేటువంటిది రోజు జరుగుతుంది. అలాగే వీరు ఆ రోజు వచ్చారు.
ప్రసాదం తీసుకోవడానికి. ఈ విషాన్ని కలిపినటువంటి పదార్థాన్ని పెట్టమని అర్చకులు కొంతమంది ఒక బ్రాహ్మణుణ్ణి ప్రేరేపణ చేశారు. అతడు బలవంతంగా తన భార్య ద్వారా ఆ పనిని చేయి, ఇల్లాలు కదండి, అంత అన్నం పెట్టమంటే భిక్షాటంలో ఆ భిక్షాపాత్రలో ఇల్లాలు కదా వేసేది. ఆ ఇల్లాలిని చాలా బలవంతంగా ఆ పనిని చేయించారు ఆ ఇల్లాలు ద్వారా. ఆమె రామానుజుల వారి యొక్క వైభవాన్ని తెలిసినటువంటి మహా ఇల్లాలు. రామానుజుల వారు ఎటువంటి వారు ఆమెకు తెలుసు. ఆమె తాను విషమిశ్రిత ఆ విషంతో కలిపినటువంటి ఆ పదార్థాన్ని స్వామి రామానుజుల వారి యొక్క భిక్షాపాత్రలో వేసింది. వేసి సంజ్ఞ ద్వారా ఒక సంజ్ఞ అంటే చూపించింది, ఇదిగో ఏమని నెమ్మదిగా తలకాయ వంచి పాదాలని నేలకి రాస్తూ అలా వేసింది. అలా వేసేటప్పటికీ రామానుజులు గ్రహించి ఆ విష పదార్థాన్ని వదిలిపెట్టేసి కావేరీ జలాలు తాగి ఆకలి తీర్చుకున్నారు. సరే, విషయం తెలిసింది అర్చకులకి. తెలిసి భయపడిపోయారు వాళ్ళు. క్షమాపణ కోరారు రామానుజుల వారిని. అలా ఇంకొకసారి కూడా జరిగింది. కొందరు ఇంకొకసారి రామానుజులకి శ్రీరంగనాథుని యొక్క తీర్థంలో విషాన్ని కల్పించారు. దాన్ని కనుక్కున్నారు రామానుజులు. పరేంగితజ్ఞాయ నమః కదా ఆయన పేరు కదా అది. ఇతరుల యొక్క మనస్సులో ఏముందో తెలుసుకోగలిగినటువంటి వారు. అలా రామానుజులు దాన్ని కనుక్కుని ఓ శ్రీరంగా విషధర శయనా అని స్మరిస్తూ ఆ తీర్థాన్ని స్వీకరించారట. అది అమృతంగా మారిపోయింది. ఈ విధంగా విషప్రయోగాన్ని తిప్పికొట్టినటువంటి వైభవం కలిగినటువంటి ఆదిశేష అంశతో పుట్టినటువంటి శ్రీరామానుజులకు ప్రణామములు అని చెప్పారు. తర్వాత 45వ నామం ఓం ప్రణతార్తి హరాచార్య దత్త భిక్షైక భోజనాయ నమః. ప్రణతార్తి హరాచార్యులు అనేటటువంటిది వారి పేరు. వారి యొక్క అద్భుతమైనటువంటి శ్రీహస్తాలతో సమర్పించేటటువంటి భిక్షను మాత్రమే స్వీకరించే స్వామికి నమస్కారం. ప్రణతార్తి హరాచార్యులు అనేటటువంటి వారు మాత్రమే వారికి స్వయంగా భిక్షని సమర్పించేవారు. బాగా చాలా భక్తిగా ఉండేవారు వారు. వీరికే కిడాంబ్యాచ్యాన్ అని పేరు.
వారి ఆచార్యుల మీద విషప్రయోగం జరిగినందుకు చాలా బాధ కలిగింది. అందుచేత ఆ మహానుభావుడు, స్వామి ఇక మీరు ఎక్కడికి వెళ్ళవద్దు భిక్ష కోసం, నేనే మీకు వండి పెడతాను, నా చేతి ద్వారానే తళిగ కైంకర్యం అంటే వంట చేసేటటువంటి పనిని నాకు అప్పగించండి, నేను మీకు ఆ కైంకర్యాన్ని చేసుకుంటానంటే ఆ పనిని నేను చేస్తా అని ప్రతిజ్ఞ చేశారట. అటువంటి ఆచార్య భక్తిని ప్రదర్శించేటటువంటి శిష్యులు కలిగినటువంటి రామానుజులకు నమస్కారం. తర్వాత 46వ నామం ఓం పవిత్రీకృత కూరేశాయ నమః. అంటే కూరతాళ్వాన్, కూరేశ మిశ్రులు ఆయన పేరు. వారిని వారి చేతికి, ఎవరి చేతికి? రామానుజుల వారి చేతికి పవిత్రాన్ని పెట్టుకుంటారు రామానుజులు. మీరు శంషాబాద్ ముచ్చింతల్ వెళ్ళాం కదా, ముచ్చింతల్లో రామానుజుల వారి ఆ స్టాట్యూ చూశారు కదా, ఆ విగ్రహాన్ని చూసింది. చక్కగా ఆ గోళ్ళు కానివ్వండి, ఆ శిఖ కానివ్వండి, వెనకాల నుంచి చూస్తే ఆ పిరుదులు కానివ్వండి, ముందు నుంచి చూస్తే ఆ త్రిదండం కానివ్వండి, ఆ చేతికి ఉన్నటువంటి దర్భముడి అది కూడా చక్కగా కనపడుతుంది. మీరు ఎప్పుడైనా సేవించారో లేదో, రోజు ఆ పవిత్రం పెట్టుకుంటారు, దాన్ని పవిత్రం అంటారు. అది కూరేశమిశ్రుల వారిని ఆ పవిత్రంగా భావించేవారు. ఆ పవిత్రాన్నే కూరేశమిశ్రుల్లాగా భావన చేసేవారు. కూరేశమిశ్రులు అంటే బాగా మంచి భక్తులలో అగ్రగణ్యులైనటువంటి వారు. వారు శ్రీకూరంలో అవతరించారు. అక్కడ చాలా మహిమ కలిగిన వారండి కూరతాళ్వాన్ కూడా, కూరేసులు. ఎంతటి మహిమ అంటే ఎవరినైనా భూతాలు ఆవేశిస్తే ఆ భూతాలని వెళ్ళగొట్టి చక్కగా ఆ దోషాలన్నింటినీ కూడా వారి యొక్క జప తపాదుల చేత దూరం చేసేటటువంటి మహనీయులు. ఊరికే పోతాయా ఏంటి భూతాలు? ఎంతో జపం చేయాలి, తపస్సు చేయాలి, ఆ శక్తిని వీరికి దారపోయాలి. అప్పుడు ఆ భూతం మీద ఆ శక్తి పనిచేసి ఆ భూతం పారిపోతుంది. అలా అలా అనుష్ఠానం, జపము, తపము అలా చేసి ఆ భూతాలన్నింటినీ పారద్రోలినటువంటి మహనీయులు కూరతాళ్వాన్. రోజు కూడా శ్రీ వైష్ణవులకు తది ఆరాధన చేసేవారు. అలా రామానుజులుకి శిష్యులయ్యారు శ్రీ కూరేసులు. వీరంటే రామానుజులకు చాలా ఇష్టం, చక్కగా ప్రేమించేవారు, ఆదరించేవారు రామానుజులు. అందుకని పవిత్రమైనటువంటి శిష్యునిగా చేసుకున్నారు ఆయన్ని. దర్భ పవిత్రం అంటారు దాన్ని. అటువంటి గొప్ప శిష్యుణ్ణి తమ చేతికి ధరించేటటువంటి దర్భ పవిత్రంలాగా భావించేటటువంటి రామానుజులకి ప్రణామములు.
ఇప్పుడు కూరేసులు ఎవరు అంటే రామానుజులకి దర్భ పవిత్రం రోజు ఉంటుందండి, అది తీయరు. ఆ పవిత్రాన్ని ఎలాగైతే నిరంతరం ధరిస్తారో అలాగే రామానుజులు కూడా ఆ పవిత్ర దర్భ యొక్క స్థానంలో ఉండేటటువంటి వారు, వారిని ఎప్పుడు విడిచిపెట్టి ఉండనటువంటి వారు, ఎంతో ప్రేమ కలిగినటువంటి అభిమానం కలిగినటువంటి శిష్యులు కూరత్తాళ్వాన్. తర్వాత 47వ నామం ఓం భాగినేయ త్రిదండకాయ నమః. భాగినేయుడు అంటే మేనల్లుడు. తన యొక్క మేనల్లుణ్ణే త్రిదండంగా భావించేటటువంటి స్వామికి నమస్కారం. ఇందాక కూరతాళ్వాన్ని పరమ పవిత్రంగా, పవిత్ర దర్భ పవిత్రం అంటారు, పవిత్రం అంటారు దాన్ని. ఆ పవిత్రంగా భావించినటువంటి వారు ఇప్పుడేమో మేనల్లుణ్ణి త్రిదండంగా భావించారు. పరమ భాగవతోత్తములు వారు. ఎవరు? వారి మేనల్లుడు దాశరథి ఆయన పేరు. అతనిని రామానుజుల యందు అపరిమితమైనటువంటి భక్తి ఆయనకి. దాశరథి లేకుండా రామానుజుల వారు ఎక్కడికి ప్రయాణం చేసేవారు కాదు. అందుచేత అంతన్నందరూ మొదలయాండాన్ అనేవారు. మొదలయాండాన్ ఎప్పుడు ఆయన వెంటే ఉండాలి. రామానుజులు ఎక్కడికి బయటికి వెళ్ళేవారు కాదు వారు లేకుండా. మొదటి శిష్యులు అన్నమాట. వారిని రామానుజుల వారు త్రిదండము అని, రామానుజుల వారి యొక్క త్రిదండము అని అందరూ భావిస్తూ ఉండేవారు. త్రిదండాన్ని ఎలాగైతే బయటికి వెళ్ళేటప్పుడల్లా విడవకుండా తీసుకువెళతారో అలాగే ఈ దాశరథి అనేటటువంటి ఆయన యొక్క మేనల్లుణ్ణి వెంట పెట్టుకుని తీసుకువెళ్ళేవారు. కాబట్టి మొదలి యాండాన్ అని పేరు ఆయనకి. త్రిదండ స్థానీయులు ఈ మొదలి యాండాన్. అటువంటి దాశరథిని త్రిదండంగా కలిగినటువంటి రామానుజులకి ప్రణామములు. తర్వాత 48వ నామం ఓం కూరేశ దాశరథ్యాది చరమార్థ ప్రదాయకాయ నమః. మహాత్ములైనటువంటి కూరేశులకి, దాశరథికి, ఇలా మొదలైనటువంటి వాళ్ళకి చరమార్థాలని అనుగ్రహించినటువంటి స్వామి. చరమార్థములు అంటే చరమ శ్లోకము యొక్క అర్థం. అంతేకాదు, జ్ఞాన వైరాగ్య చక్రవర్తులు వీరు. నిరంతరం కూడా నారాయణ నామస్మరణ ఎప్పుడు అంటే ఆ అధరం మీద నాట్యం ఆడుతూ ఉంటాయట నారాయణ నామం ఎప్పుడూ కూడా. పరమాద్భుతంగా పంచస్తవాలని రచించినటువంటి వారు ఎవరు? కురతాళ్వాన్.
మంచి జ్ఞానం కలిగిన వారు, మంచి వైరాగ్యం కలిగినటువంటి వారు, ఎప్పుడు కూడా నారాయణ నామస్మరణ అనేటటువంటిది అధరం మీద నాట్యం ఆడుతూ ఉండేటటువంటి వారు. అలా అటువంటి వారు పంచస్తవాలు అనేటటువంటి 5 స్తవములు అంటే స్తోత్రములు, వాటిని రచించినటువంటి పరమ భాగవతోత్తములు శ్రీ కూరేశు. వారు తమ ఆచార్యులైనటువంటి రామానుజుల్ని పరదైవంగా భావించేటటువంటి వారు. మా మనవడు పెద్దోడు మొన్న 4 రోజులు ఇక్కడ, అంటే మా కోడలు శ్రీ శ్రీ రవిశంకర్ గారి ని ఫాలో అవుతుంటుంది. వారు ఇక్కడ ఒక ఆశ్రమం ఉన్నది, మానస గంగా ఆశ్రమం. ఈ చిన్న పిల్లలకి ఇలా భగవంతుని గురించి చెప్పటం, ఆధ్యాత్మికపరమైనటువంటివన్నీ బోధించటం, వాళ్లకు కొన్ని కొన్ని యోగాన్ని అభ్యాసం చేయించటం, చిన్న చిన్నవి అలా చేస్తుంటారు వాళ్ళు. అలా 3 రోజులు పంపించారు వాడిని అక్కడికి. వెళితే ఏం చేశావురా అన్నా నేను. అక్కడికి వెళ్ళి ఏం చేశావు అని అడిగా. అడిగితే నానమ్మ గురూజీకి నమస్కారం చేశాను అని చెప్పాడు. మళ్ళీ అడిగా నేను, దేవుడికి నమస్కారం చేశాను అని చెప్పాడు. అరే దేవుడు ఎవరున్నారా అక్కడ, ఏ దేవుడికి నమస్కారం చేశావు అన్నా. ఏ దేవుడు అండి నాయనమ్మా, గురువే దేవుడు కదా, గురువే దైవంగా చెప్పారు అక్కడ, అందుకని ఆ గురువు గారికే దైవంగా అనుకుని నేను నమస్కారం చేశానని చెప్పాడు. గురువే దైవము అని చెప్పారు అక్కడ. ఏ జ్ఞానాన్నైనా బోధించనియండి, ఏ జ్ఞానం బోధించిన వారైనా గురువే. ఇప్పుడు రామానుజులకు 5 ఆచార్యులు, 5 ఆచార్యులు 5 రకాలైనటువంటి జ్ఞానాన్ని, 5 రకాలైనటువంటి నాలెడ్జ్ని ఉపదేశం చేశారు, వాళ్ళు టీచ్ చేశారు. ఐదుగురిని గురువుగానే భావించారు. ఐదుగురు కూడా దైవంతో సమానం. ఏ గురువు అయినా సరే దైవంతో సమానం. గురువే దైవం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లోకంలో ఉన్నది కదా. ప్రతి చిన్న పిల్లవాడి చేత ఈ శ్లోకాన్ని చెప్పిస్తారు. మొదలు నేర్పేదే ఈ శ్లోకం. గురువుని దైవంగా భావించాలి. అలాగే ఇక్కడ కూరేసులు కూడా రామానుజుల్నే పరదైవంగా భావించేవారు. అలాగే దాశరథి మొదలయ్యాన్నాను గారు ఆ మేనల్లుని యొక్క ఆచార్య నిష్ఠకి మెచ్చి వారికి ఈ ఇద్దరికి కూరేసులకి దాశరథికి కూడా వారు గోష్ఠీపూర్ణుల నుంచి విన్నారు కదా, తిరుకోటి నమ్మి గారి దగ్గరికి 18 సార్లు తిరిగి ఏదైతే విన్నారో ఆ విన్న దానిని చరమశ్లోక అర్థాలు, అవి చరమార్థములు, చరమశ్లోక అర్థాలని, ఆ శరణాగతి దివ్యమైనటువంటి అర్థాలని కూడా కృప చేశారట.
ఎవరికి? వారి శిష్యులైనటువంటి కూరేశుడికి, దాశరథికి. అటువంటి ఆచార్య సత్తమునకు ప్రణామములు. ఓం కూరేశ దాశరథ్యాది చరమార్థ ప్రదాయకాయ నమః. తర్వాత 49వ నామం. ఓం రంగేశ వెంకటేశాది ప్రకటీకృత వైభవాయ నమః. రంగనాథుల చేత, వెంకటేశ్వర స్వామి వారి చేత తమ వైభవాల్ని వ్యక్తపరిచినటువంటి స్వామికి నమస్కారం. ఇదేంటో చూద్దాం. రామానుజుల వారి కాలంలో శ్రీరంగ దేవాలయానికి కొంతమంది అయోగ్యులు, అర్హత లేని వారు ధర్మకర్తలుగా ఉండేవారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, అయోగ్యులు ధర్మకర్తలుగా ఉంటే ఏమవుతుందో తిరుమల తిరుపతి దేవస్థానంలో చూస్తున్నాం కదా. అలాంటి వాళ్ళు అప్పుడు ఉన్నారు. అయితే రామానుజుల వారికి దాన్ని సరిచేయాలి, చేయాలంటే ఎన్నో కష్ట నష్టాలు ఎదురయ్యాయి. అలా వాటికన్నింటికీ ఓర్చుకుని ఆనాటి ధర్మకర్తల యొక్క మనస్సుని మార్చి తిరిగి యథాప్రకారంగా శ్రీరంగ దేవాలయంలో అర్చన మొదలైనటువంటివన్నీ కూడా ఉత్సవాలు అవన్నింటినీ ఉద్ధరించారు. ఈ విధంగా శ్రీ వైష్ణవానికే రాజధాని శ్రీరంగం. అటువంటి శ్రీరంగమును తీర్చిదిద్దినటువంటి ఘనులు యతిరాజులు. అది శ్రీరంగనాథుని యొక్క కటాక్షం. రెండవది తిరుమల. ఎప్పటి నుంచో అనాదిగా శ్రీమన్నారాయణుని యొక్క దివ్యదేశం అది. ద్వాపరయుగంలో ఉన్నటువంటి ఆళ్వార్లు, కలియుగంలో మొదట్లో వచ్చినటువంటి నమ్మాళ్వార్లు, వీళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామిని అనేక విధాలుగా కీర్తన చేశారు, తరించారు. కానీ రామానుజుల వారి కాలం వచ్చేటప్పటికీ తిరుమల శైవక్షేత్రము అని అనేక విధాలుగా, శైవక్షేత్రమే కాదు ఇంకా ఇంకా అలా పలు పలు విధాలుగా భావించి వారు తామసమైనటువంటి ఆరాధనలు చేస్తూ ఉండేవారు. తామసమైన ఆరాధనలు అంటే బలులు అలాంటివన్నీ చేసేవారు కాబోలు. అప్పుడు రామానుజులు అప్పటి ఎప్పుడు మొదట్లో వెంకటాద్రి మహత్యంలో వస్తుంది ఇది. అలనాటి యాదవరాజు, ఆ యాదవరాజు సమక్షంలో తన వాదాలన్నింటినీ కూడా శాస్త్ర సమ్మతంగా వివరించి ఆ శ్రీనివాసుడు శ్రీమన్నారాయణుడే కానీ ఇంకొక దైవం కాదు అని ప్రత్యక్ష ప్రమాణాలతో నిరూపణ చేశారు. ఈ విధంగా తిరుమల వెంకటేశ్వరుడే తన వైభవాన్ని శ్రీ వైష్ణవ యతికుల సార్వభౌములైనటువంటి రామానుజుల వారి ద్వారా వ్యక్తం చేశారు, తెలియజేశారు. అంతటి మహావిష్ణు భక్తులైనటువంటి రామానుజుల వారికి ప్రణామములు. ఇంకా 50వది. ఓం దేవరాజార్చన రతాయ నమః. దేవరాజార్చన రతాయ నమః.
అంటే కంచి వరదరాజస్వామి వారి అర్చనలో దేవరాజార్చన రతాయ నమః, ప్రీతిగల స్వామికి నమస్కారం. విష్ణు కంచిలో స్వామి కంచి వరదరాజస్వామి, అమ్మవారి పేరు పెరుందేవి తాయారు. ఆ స్వామినే కంచి వరదరాజస్వామి అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. ఈ కంచి అనే క్షేత్రానికి సత్యవ్రత క్షేత్రము అని ఎంతో ప్రసిద్ధి. నగరేషు కాంచీ అని, కాంచీపురం నగరాలలోకెల్లా చాలా గొప్పది అని ఎంతోమంది ఎందరెందరో శ్రీ వైష్ణవ శిఖామణులు, వేదవేత్తలైనటువంటి వారు, భాగవతోత్తములైనటువంటి వారి కంచి వరదరాజస్వామిని ఆశ్రయించి ముక్తిని పొందారు. అయితే రామానుజుల వారి బాల్యము, యవ్వనం, గృహస్థాశ్రమం అంతా కంచిలోనే జరిగింది. శ్రీ కంచి వరదుడు అన్నటువంటి కంచి వరదుడు అంటే రామానుజులకు చాలా ప్రీతి. ఆ కాంచీ పున్నులతో స్నేహం చేశారు. ఆయన ఎవరు? వైశ్య కులానికి చెందినటువంటి వారు. వారితో స్నేహం చేశారు అంటే వారి యొక్క హృదయ వైశాల్యం ఎంత అని చెప్పడానికి లేదు. రామానుజుల వారు ఈ కంచి క్షేత్రంలో ఉన్నటువంటి వరదరాజస్వామి వారికి తీర్థ కైంకర్యం చేసేవారు. వారి తిరువారాధన మూర్తి కూడా కాంచి వరదరాజస్వామియే. అలాగే చివరికి దేవరాజస్వామి అంటే కంచి వరదరాజులనే దేవరాజు అంటారు. దేవరాజస్వామి యొక్క సన్నిధిలోనే సన్యాసాశ్రమం కూడా స్వీకరించారు. ఈ విధంగా దేవరాజార్చనరతులుగా పేరు పొందినటువంటి రామానుజులకి ప్రణామములు. ఆయనకి దేవరాజ యొక్క అర్చన అంటే చాలా ఇష్టము. ఓం దేవరాజార్చనరతాయ నమః. అర్చనలు వరదరాజస్వామి వారి యొక్క అర్చనలో చాలా ప్రీతి కలిగినటువంటి స్వామికి నమస్కారము అంటూ ఈ 50వ నామాన్ని మనం చెప్పుకున్నాం. మిగిలినవి మళ్ళీ రేపు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.